Hello, this is your Aaha Anu vlogs. Welcome back to my channel. నేను మీ అను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఫిష్ ఫ్రై అండి. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. అందరూ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను బొమ్మ చేపలు తీసుకున్నాను, ఇలా వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఏ ఫిష్ ఫ్రైకైనా same process. Two two spoons కారం, హాఫ్ స్పూన్ సాల్ట్, ధనియా మసాలా, గరం మసాలా, సాంబార్ పౌడర్, పసుపు, అలాగే ఆయిల్ వేసేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే please do like, share and subscribe అండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చేప ముక్కలు తీసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఫిష్ మసాలా పేస్ట్ని ముక్కలకి మంచిగా పట్టించాలన్నమాట. పట్టించిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక చేప ముక్కల్ని ఒక్కొక్కటి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చేప ముక్కలని ఒక్కొక్క వైపుని ఫైవ్ ఫైవ్ మినిట్స్ అయినా ఉంచాలండి. ఫ్రై చేసుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి అన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అదే ప్యాన్లో వెల్లుల్లి, కరివేపాకు, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫిష్ ఫ్రైకి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతేనండి, ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా simple. Thank you so much for watching.